మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామం పేరిట అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 19వ వచనం. మరియు యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి సెలవిచ్చినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి పొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపించెదను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ వాక్యమును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు దేవుడు తన ప్రజల ఎడల కలిగి ఉన్నటువంటి ప్రేమ, బాధ్యత, ఆయన యొక్క కృప చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ మాట యొక్క నేపథ్యాన్ని మనం గమనించినప్పుడు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా అనేక కార్యాలు చేసి ఉన్నారు. ఆ కార్యాలను బట్టి దేవుడు వారిని గద్దించాడు. మనము 2వ అధ్యాయము 12, 13 వచనాలలో చూసినప్పుడు దేవుడు తన ప్రజలను తన వైపుకి రమ్మని చెప్తున్నాడు. మీ బట్టలను కాక మీ హృదయాలను చింపుకొనండి అని చెప్తున్నాడు. దానిని బట్టి ప్రజలు పశ్చాత్తాపడుతూ పశ్చాత్తాప హృదయంతో దేవుణ్ణి సమీపించాలి అని చెప్తూ ఉన్నాడు. పాపము చేసినప్పుడు, దోషము చేసినప్పుడు మనము పశ్చాత్తాపడవలసిన అవసరము ఉంది. అప్పుడే దేవుని కనికరాన్ని మనం పొందుకుంటాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం ఈ మాటను తెలియజేస్తుంది. దేవుని యొక్క కనికరాన్ని పొందుకోవాలి అని అంటే పశ్చాత్తాపం మాత్రమే మార్గము. మన దేవుడు చాలా కృపా కనికరములు కలిగిన దేవుడు. మనము మన దోషములను ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు కనుక, మన పాపములను ఒప్పుకున్నట్లయితే ఆయన నీతిమంతుడు గనుక మనలను కనికరించి ఆయన మనలను అంగీకరిస్తాడు. ఇది దేవుని యొక్క ప్రేమ. ఆయన మనల్ని కనికరించటం మాత్రమే కాక మనల్ని దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అని కూడా ఆయన వాగ్దానం తెలియపరుస్తూ ఉన్నాడు. మానవునికి ఉండకూడనిది ఏంటి అనంటే అవమానము. అవమానాన్ని తీసివేస్తాను, ఘనతను ఇస్తాను అంటూనే మనకు కావలసినటువంటి సకల సమృద్ధిని కూడా అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేయుచున్నాడు. ఆ సమృద్ధి ఎంతలా ఉంటుంది అని అంటే మనము తృప్తి పొందునంతగా ఉంటుంది అని కూడా వాగ్దానం చేస్తున్నాడు. మన జీవితాలలో అనేక విషయాలలో కొదువ కలిగి ఉన్నాము, తృప్తి లేకుండా ఉన్నాము, చాలీ చాలని పరిస్థితుల్లో ఉన్నాము. అలాంటి పరిస్థితుల్లో మనము దేవుణ్ణి గనక సమీపించగలిగినట్లయితే ఖచ్చితంగా ఆయన మన జీవితాలను, మన ప్రాణాత్మ శరీరాలను తృప్తిపరుస్తాడు, మన జీవితాలను బాగుపరుస్తాడు. ఇది దేవుడిస్తున్నటువంటి వాగ్దానము. కనుక మనము ఏ అపరాధములు చేసి ఉన్నామో, మనము ఏ పాపములు చేసి ఉన్నామో వాటన్నిటిని బట్టి కూడా మన హృదయాలను చింపుకొనుచు, అనగా పశ్చాత్తాపడుచు దేవుని చెంతకు సమీపించినట్లయితే దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించడానికి సిద్ధపడి ఉన్నాడు. మనము దేవునికి దూరమై ఉన్నామేమో, మనం దేవుని మాటను వినకుండా పెడచెవిన పెడుతున్నామేమో, ప్రార్థించుటలేదు, వాక్యము ధ్యానించుటలేదు, దేవుని సన్నిధికి రావటం లేదు. అలాంటి వారికి దేవుడు తన చెంతకి రమ్మని ఆహ్వానం తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం తెలియపరుస్తుంది, విననొల్లని ప్రజల వైపు దేవుని యొక్క చేతులు దినమెల్లా చాపబడి ఉన్నవి అని. ప్రియ దైవ జనాంగమా, ఇంకనూ దేవునికి దూరంగా ఉన్నట్లయితే దేవుని చెంతకి మరులుదాం, దేవుని వైపుకు తిరుగుదాం, దేవుని చెంతకు చేరుకుందాం, మన పాప దోషములను ఒప్పుకుందాం, ఆయన కనికరాన్ని పొందుకుందాం. ఆయన మన ప్రాణాత్మ శరీరాలను తృప్తిపరచునంతగా మనము దీవించబడదాం. దేవుని యొక్క ప్రేమను బట్టి మనము జీవించుదాం. దేవుడు మనల్ని, మన కుటుంబాలని తృప్తి పొందునంతగా దీవించునుగాక. ఆమేన్.